హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఎప్పుడైతే సీఎంగా ఉన్నారో వాళ్ళ వెనక ఒక బ్యాచ్ ఉండేది. ఆపోజిషన్ అప్పుడు టీడీపీ గురించి దురుసుగా ఎవరైతే మాట్లాడతారో కొడాలి నానిగారు కానివ్వండి, వంశీ గారు కానీ, రోజా గారు కానివ్వండి, ఇంకా చెప్పుకుంటూ పోతే ఒక 6-7 మెంబర్స్ ఒక బ్యాచ్ ఉండేవారు. సో వాళ్ళందరూ ఢిల్లీ టూర్ ఆయన ధర్నా చేసేటప్పుడు ఒక్కరు కూడా కనిపించలేదు సార్ వాళ్ళ వెనక.
ఏం మరి వాళ్ళు మానేసారు,
దూరం దూరం పెట్టారా లేకపోతే ఏంటి సార్ పరిస్థితి ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు దూరం, వాళ్ళే దూరం అయ్యారా?
వాళ్ళే దూరం అయ్యి ఉంటారు. తెలియదు, నాకు తెలియదు, నాకు అసలు ఐడియా లేదు.
సో ఎందుకంటే మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఎవరైతే దురుసుగా మాట్లాడారో చంద్రబాబు నాయుడు గురించి, ఈవెన్ కొడాలి నాని,
మీరు చెప్పేదాకా నేను అబ్జర్వ్ కూడా చేయలేదు. అంబటి రాంబాబు ఉన్నట్టున్నాడే.
అంబటి రాంబాబు ఒక్కడే ఉన్నారు. కొడాలి నాని గారు కానివ్వండి, వల్లభనేని వంశీ గారు కానివ్వండి, రోజా గారు కానివ్వండి, ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా మంది ఉన్నారు. కొంతమంది ఎమ్మెల్యేస్, మంత్రి జోగి రమేష్ గారు కానివ్వండి. సో వాళ్ళందరూ అక్కడ కనిపించని పరిస్థితి. సో ఆ సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది? జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని దూరం పెట్టారా లేకపోతే వీళ్ళే దూరం అయ్యారా సర్టెన్ ఎమ్మెల్యేస్?
అందరూ పదవులు ఉంటే వచ్చేవాళ్ళమ్మా, పవర్లో ఉంటే వచ్చేవారు, పవర్లో లేరు. అది కూడా నికృష్టమైన స్టేజ్లో ఉన్నారు. ఈ స్టేజ్లో ఉన్న వాళ్ళకి వెళ్ళి ఏం చేస్తారు? డబ్బులు దానికి, పెట్రోల్ దానికి. ఇప్పుడు మరి ఢిల్లీ వెళ్ళాలంటే ఒక్కొక్కళ్ళకి మళ్ళీ టికెట్, ఇంతకుముందు గవర్నమెంట్ టికెట్లు ఇచ్చేది, ఇప్పుడు సొంత డబ్బులతో వెళ్ళాలి. ఎందుకు వచ్చిన ఎందుకు పెట్టుకుంటుంది పార్టీ?
పార్టీ పెట్టుకోదా సార్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుకోరా?
పెట్టుకోరు.
ఓకే.
ఇది పార్టీలన్నీ సొంతమే కదబ్బా. జేబులో చంద్రబాబు నాయుడు గారి పార్టీకి చంద్రబాబు నాయుడు గారు పెట్టాలి, జగన్మోహన్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టాలి, పవన్ కళ్యాణ్ గారికి పవన్ కళ్యాణ్ గారు పెట్టాలి. అంతేగాని ఈ పార్టీలు అంటే వీళ్ళేగా పార్టీ అంటే, నాయకులు వాళ్ళే, రాజ్యం వాళ్ళదే కదా.
సో సార్ ఇది విజయసాయి రెడ్డి గారి ఇష్యూ ఏదైతే ఉందో, శాంతి అని సంథింగ్ ఏదైతే డిఎన్ఏ టెస్ట్ ఏదైతే చేయించాలి ఏదేదో అంటున్నారు, ఆ ఇష్యూ చూసారా సార్ మీరు?
ఇప్పుడు మనం చదువుకుని ఒక స్టేజ్లో ఉన్నాం, సమాజంలో ఒక స్థాయిలో ఉన్నాం కదా.
అవును.
మనం ఈ ఈ అమ్మాయిల సంగతి లేకపోతే ఇల్లీగల్ కాంటాక్ట్ల సంగతి మాట్లాడే స్టేజ్లో ఉన్నాం మనం. అవసరమా?
అనవసరం.
వాళ్ళకి సిగ్గు లేకపోతే మనకన్నా ఉండాలి కదా. ఈ సోషల్ మీడియాలో దీని గురించి ఎక్కువగా మాట్లాడుతాం. ఇప్పుడు ఈ ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఇది కానీ ఇంకోటి కానీ రెండు ఉన్నాయి, జరుగుతున్నాయి, ఎక్కువ మీడియాలో జరుగుతున్నాయి.
అవును సార్. అవును. అవును.
ఈ రెండిట్లోనూ అమ్మాయిలు ముద్దాయిలు. ఈ కేసుల్లో కాదు, వేరే కేసుల్లో. ఒక అమ్మాయి ఏమో డ్రగ్ కేసులో ముద్దాయిగా ఉంది, ఒక అమ్మాయి ఏమో ఈ కరప్షన్ కేసులో ఉంది. అవి చాలా సీరియస్ ఇష్యూస్. ఒకటేమో రాష్ట్రం సొమ్ము తినేసినట్టు, అది నిజమైతే. ఒకటేమో ప్రజల ఆరోగ్యంతో ఆడుకున్నట్టు, అది నిజమైతే. ఈ రెండిటికి చాలా ఇంపార్టెంట్ కేసులు, రాష్ట్రాన్ని గురించి మనం మాట్లాడాల్సిన విషయం ఉన్న కేసులు అవి. రెండింటిని గురించి వదిలేసి ఎవరెవరితో ఇల్లీగల్ సంబంధాలు ఉన్నాయి, ఎవరెవరితో ఏముంది, ఎవరెవరితో పడుకుంటున్నారు, ఇయ్యా మనం మాట్లాడుకుంటున్నాం. ఎంత దిగజారిపోయినప్పుడు మనం ఈ మీడియాలో ఉండాలా?
అది ఆలోచించుకోవాలి మనం.
సార్, ఇంకోటి ఏంటంటే ఇప్పుడు 2014 నుంచి 19 దాకా చంద్రబాబు నాయుడు గారు పరిపాలించారు ఆంధ్ర రాష్ట్రానికి. 2019 నుంచి 24 దాకా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించారు. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఆంధ్ర రాష్ట్రం ఓకే, గవర్నమెంట్ ఎంప్లాయీస్కి కరెక్ట్ టైంకి జీతాలు ఇచ్చే పరిస్థితి కూడా ఉంది అప్పుడు. అప్పుడు మా వాళ్ళ పార్లమెంట్ ఎంపీస్ పార్లమెంట్కి వెళ్ళి మాకు హెల్ప్ చేయండి, జీతాలు కూడా ఇవ్వని పరిస్థితిలో ఉన్నాం, అలా ఎవ్వరు అడగల. టైం టు టైం జీతాలు అనేది ఇస్తున్నారు. ఈవెన్ రోడ్ కాంట్రాక్టర్స్ కూడా వాళ్ళ డబ్బులు అనేది నిధులను విడుదల చేస్తున్నారు. వేరే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వస్తే సో జీతాలు ఇవ్వని పరిస్థితి, అండ్ జీతాలు కూడా టైంకి ఇవ్వని పరిస్థితి. అండ్ ఈవెన్ మొన్న లాస్ట్ ఒక 3 మంత్స్ ఎలక్షన్కి ముందు మనం చూసుకున్నట్లయితే అన్ని హాస్పిటల్స్ కూడా ఆరోగ్యశ్రీ అనేది మేము బంద్ చేస్తున్నాము, ఎందుకంటే మాకు నిధులు అనేది ఒక 6 to 7 months నుంచి మాకు ఇవ్వట్లేదు. 1800 కోట్లు 2000 కోట్లు సంథింగ్ వాళ్ళు ఇష్యూ జారీ చేశారు. సో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల గురించి అంత మంచిగా చూసుకునే వ్యక్తి, వాళ్ళ ఆరోగ్యం గురించి అంత మంచిగా చూసుకునే వ్యక్తి, ఇలాంటి ఎందుకు ఈ సిచ్యువేషన్ ఎందుకు వచ్చిందంటారు?
అంటే మనం ఎంతసేపు జగన్మోహన్ రెడ్డిని బ్లేమ్ చేద్దాం అనుకోవటం కంటే 2014 నుంచి 19 వరకు కూడా సేమ్ థింగ్ జరిగింది.
అంటే కంపారిజన్ మనం చూస్తాం. ఓకే.
14 నుంచి 19 వరకు కూడా కాంట్రాక్టుల బిల్లు లాస్ట్ 1 year bills ఇవ్వకుండానే వెళ్ళిపోయారు ఆ గవర్నమెంట్. 14 నుంచి 19 వరకు ఆరోగ్యశ్రీ అసలు లేదు, టోటల్గా ఆల్మోస్ట్ లేదు, అది చాలా చచ్చిపోయింది. వీళ్ళు వచ్చినాక దాన్ని రివైవ్ చేశారు. వాళ్ళు అన్న క్యాంటీన్లు ఉంచారు, వీళ్ళు అన్న క్యాంటీన్లు తీశారు. కొన్ని వాళ్ళు ఉంచారు, కొన్ని వీళ్ళు తీశారు, కొన్ని వాళ్ళు ఉంచారు, కొన్ని తీశారు. ఎవళ్ళ రాజకీయ అవసరాల కోసం వాళ్ళు చేసుకున్నారు. సో ఈ నెల నెల జీతాలు ఇవ్వలేదు అనేది ఇవ్వలేదు, టైంకి ఇవ్వలేదు కానీ ఇచ్చారు. వీళ్ళు కూడా ఇవ్వటం ఇచ్చారు, టైంకి ఇవ్వలేదు. ఒక రోజు లేట్, ఒక వారం రోజులు లేటు, 10 రోజులు లేటు చేసి ఉంటారు. సో అది ఇంపార్టెంట్ కాదు. బట్ వీళ్ళు ఏంటంటే సరైన పాలన చేశారా లేదా. ఇప్పుడు కొంప మునిగేది ఏంటి, 1వ తారీఖు ఇచ్చే జీతం 10వ తారీఖు ఇస్తే కొంపేం మునగదు. బట్ పాలన సరిగ్గా లేనప్పుడు అది కూడా తప్పుగా కనపడుతుంది అనమాట. అంటే వీళ్ళు కూడా సహకరిస్తారు. ఇప్పుడు నిజంగా రాష్ట్రానికి ఇబ్బంది వచ్చింది అనుకుంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ 10 రోజులు లేట్ అయినంత లోపల కొంప హడావిడి ఏం చేసేవారు కాదు. వీళ్ళు రాష్ట్రాన్ని కూడా తప్పు చేస్తున్నారు, ఇది కూడా తప్పు చేస్తున్నారు అనేసరికి కమోషన్ ఎక్కువ వచ్చింది.
ఓకే సార్, నిన్న అసెంబ్లీలో 2 బిల్లులు తీసుకొచ్చారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని, అది కీలకంగా పాత్ర పోషించింది కూటమి ప్రభుత్వానికి, దాన్ని రద్దు చేయడం ఒకటి. అండ్ ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీని వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీగా మార్చడం, వీళ్ళు వచ్చిన తర్వాత వైఎస్ఆర్ యూనివర్సిటీని ఇప్పుడు నార్మల్గా ఎన్టీఆర్ యూనివర్సిటీగా మార్చారు. సో జగన్మోహన్ రెడ్డి గారు పేరు మార్చడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
చాలా తప్పు, అప్పుడే చెప్పాం కదా, దాని దుర్మార్గం అది. యూనివర్సిటీ పేరు మార్చడం అంటే అది కూడా రాత్రికి రాత్రి పేరు బోర్డులు కూడా మార్చేసేయటం అనేది చాలా అన్యాయం. అది ఆయన ఓడిపోవటానికి కొన్ని కారణాలు, ఇది ఒక పెద్ద కారణం,
అంతే అంటారా?
అదొక కారణం. ఇటువంటి చిల్లర చిల్లర పనులు కదా అయ్యి.
చిల్లర
ఇప్పుడు ఒక యూనివర్సిటీ పేరు ఏంటంటే జిల్లాకి పెట్టాం కదా, జిల్లాకి పెడితే కాలేజ్ పేరు తీసేస్తారా? బుద్ధి ఉండాలి కదా చేస్తానికి.
ఆ రోజు చెప్పాము అది మనం.
నిన్న చంద్రబాబు నాయుడు గారు ఒక వైట్ పేపర్ రిలీజ్ చేశారు అసెంబ్లీలో మద్యం గురించి. సో మద్యంలో చాలా కుంభకోణాలు జరిగినాయి. ఇక్కడ ఇండియా మొత్తం సార్ డిజిటల్ పేమెంట్ జరుగుతుంది. కాకపోతే ఆంధ్ర వైన్ షాప్లో కానీ డిజిటల్ పేమెంట్ అనేది లేదు, ఓన్లీ క్యాష్ అనేది తీసుకుంటున్నారు. అండ్ ఏదైనా క్వాలిటీ మద్యం అమ్ముతున్నారు అంటే నాసిరకం మద్యం అమ్ముతున్నారు. 60 రూపాయలతో తయారయ్యే మందు 200లతో సంథింగ్ ఏదో అమ్ముతున్నారు పిచ్చి పిచ్చి పేర్లు పెట్టి. సో దాని గురించి చంద్రబాబు నాయుడు గారు నిన్న శ్వేతపత్రం అనేది రిలీజ్ చేశారు. అండ్ ఇదే ఏదైతే మద్యం గురించి జగన్ గారు హయాంలో వీళ్ళు క్వశ్చన్ చేసేటప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, ఏదైతే ఈ బూమ్ బూమ్ బీర్, ఈ స్పెషల్ స్టేటస్ ఏదైతే ఈ పేర్లు ఏదైతే ఉన్నాయో దానికి పర్మిషన్ ఇచ్చిందే చంద్రబాబు నాయుడు గారు అని వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు.
అవును.
సో ఏది కరెక్ట్ సార్ ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే?
ఇప్పుడు కరెక్ట్ తప్పు చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి. ఇప్పుడు వైట్ పేపర్ రిలీజ్ చేశారు కదా ఆయన, వైట్ పేపర్ రిలీజ్ చేసినప్పుడు ఆయన చెప్పాలి, వీటన్నిటికీ నేనే పర్మిషన్లు ఇచ్చాను, ఇచ్చుంటే, ఇవ్వకపోతే నేను ఇవ్వలేదు.
అవును.
ఆ వైట్ పేపర్లో ఆయన మెన్షన్ చేయాలి, అది ఆయన డ్యూటీ. నిజాయితీగా ఇప్పుడు ప్రజలు అంత బ్రహ్మరథం పట్టినప్పుడు ప్రజలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఆయనకు కూడా ఉంది కదా.
అవును.
ఈ ఈ ఈ ఈ బ్రాండ్లన్నీ మేమే చేసాం అప్పట్లో, చేస్తే ఇచ్చారు, బట్ మిగిలినవి కూడా ఇవ్వాల్సింది, ఇవి కూడా ఇచ్చి ఉండాల్సింది, నేనే చేశానని చెప్పాలి. చేయకపోతే నేను చేయలేదు, ఆ దుర్మార్గులు ఇట్లా అబద్ధాలు ఆడారని చెప్పాలి.